మరి మిమ్మల్ని అందరినీ ప్రశ్న అడుగుతా ఉన్నాను. మొన్న కేసీఆర్ గారి ఆదేశాలతో హరీష్ గారు ప్రెస్ మీట్ పెట్టే కన్నా ముందు వరకు మీ అందరికి కనీసం తెలుసా బనకచర్ల ప్రాజెక్ట్ అవుతా ఉందని? మీకు ఎవరికి తెలియదు. అందుకొరకే నా కాంగ్రెస్ మిత్రులు, కాంగ్రెస్ శాసనసభ్యులు చెప్తా ఉన్నాను, ఇవాళ మీరు ఇవాళ మీరు బ్లాక్ చేయకపోతే మన ముఖ్యమంత్రి ఎవరైతే అందరూ తెలంగాణ ద్రోహి అంటారో మీకు కూడా ఆ పరిస్థితి వస్తారు రేపు పొద్దున. మీ మంచి కోరేవాడిని కాబట్టి చెప్తా ఉన్నాను. ఇప్పటి వరకు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ దీని మీద ఎందుకు పెట్టలేదు? అక్కడ అధికారం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దబాయించుకుపోయి నీళ్ళు ఎత్తుకుపోతా ఉన్నారు. ఇది ఇవాళ నీళ్ళ సమస్య కాదు వచ్చేది. ఇప్పటికే ఇన్నేళ్ళు బాధపడ్డ తెలంగాణ భవిష్యత్ తరాలు కూడా బాధపడతాయి. అందుకొరకే మీకు చెప్పేది. ఇప్పటివరకు ఏపీ కౌన్సిల్ అపెక్స్ కౌన్సిల్ meeting పెట్టలేదు. పెట్టకుండానే వాళ్ళు ఆల్రెడీ డిపిఆర్ తయారు చేస్తారు, వారు ఆల్రెడీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో డబ్బులు అడుగుతారు వాళ్ళు ఆల్రెడీ. ఇంకా బాధ బాధ ఏంటంటే ఆల్రెడీ బీజేపీ ప్రభుత్వం ఒక ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఇచ్చింది పోలవరం, దీనికి కూడా మళ్ళీ ఫండ్ చేయడానికి రెడీగా అవుతా ఉంది. రేపు పొద్దున ఇదే రెండు వందల టీఎంసీని వాళ్ళు నాలుగు వందల టీఎంసీ చేయబోతున్నారు. మరి మన హక్కు మన హక్కు ఎక్కడ? మనకు రావాల్సిన హక్కులు ఎక్కడ పోతాయి మరి అప్పుడు? సో దయచేసి అందుకొరకే మా కాంగ్రెస్ మిత్రులను కూడా కోరుతా ఉన్నాను, అర్థం చేసుకోండి. వితండవాదం కాదు ఇక్కడ, మీరా మేమని కాదు, తెలంగాణ ప్రజల భవిష్యత్తు ఇది, తెలంగాణ ప్రజల నీటి హక్కు ఇది. ఈ నీళ్లు కొట్లాడి మళ్ళీ అదే నీటి కోసం ఇవాళ అన్ని పార్టీలు ఏకమైనవి, మీరు అర్థం చేసుకోవాలి. మేము మేము మీతో కలిసి వస్తామని చెప్తా ఉన్నాం. విచిత్రం ఏముందంటే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం. సరే, చంద్రబాబు నాయుడు గారు వారు చేయడంలో వారి రాష్ట్రం కోసం ఏదో వారు తపన పడతా ఉన్నారు, ఏదో చేస్తూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి యుద్ధం చేయాల్సింది ఆయనతోనా మాతోనా? మన తెలంగాణ ప్ర తెలంగాణ ప్రజలకు దగా చేసి యుద్ధంలో అటువైపు పోయి తెలంగాణ ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తే ఇదేం విధానం? ముఖ్యమంత్రి అయి ఉండి రాష్ట్రానికి ఇంత గౌరవనీయమైన పొజిషన్లో ఉండి తెలంగాణ ప్రజల హక్కులు కారు రాస్తా ఉంటే వాళ్ళ సపోర్ట్ చేయడం మీద నాకు అర్థం కాదు ఇప్పటికి కూడా. కేసీఆర్ గారు చంద్రబాబు మీద శుద్ర పూజలు చేస్తున్నారు, ఇవన్నీ పిచ్చి మాటలు. ఇంకొక విషయం చెప్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారికి, ఎవరైనా తెలంగాణ హక్కులు కాల రాస్తే, తెలంగాణ నీళ్ళు ఎత్తుకపోతే వందకు వంద శాతం మొత్తం తెలంగాణ అంతా కలిసి మీ మీద కూడా శుద్ర పూజలు చేస్తాం మేము. వందకు వంద శాతం తెలంగాణ హక్కులు కాలు రాస్తే బీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ అడ్డంగా పడుకొని యుద్ధం చేస్తారు మీతో. మీ గురుదక్షిణ ఇవ్వాలంటే ఇచ్చుకోండి, కానీ దయచేసి మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు మోసం చేసి గురుదక్షిణ ఇయ్య ఇవ్వకూడదు.
అందరూ అంటా ఉన్నారు బయట, తన కుర్చీ కాపాడుకోనికి బనకచర్ల ఇచ్చేసినాడు చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో పోయిన కుర్చీని ఆపుతా ఉన్నారని చెప్పేసి, రేవంత్ రెడ్డి గారు కుర్చీని ఆపుతా ఉన్నారని. అది నిజం కాదని చెప్పి ప్రూవ్ చేయండి. మీరు కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినరు. ఇప్పటి వరకు కాంగ్రెస్, ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ గారు మమ్మల్ని తిడుతూ మాట్లాడండి, ఆయన బీజేపీ పార్టీ మమ్మల్ని తిడుతూ మాట్లాడుతూ ఉన్నారు. అరే మీరు మమ్మల్ని తిట్టట్లేదు, తెలంగాణ ప్రజల్ని తిడుతూ ఉన్నారు. దయచేసి ఆలోచన చేయండి. రేపు పొద్దున ఒక్కసారిగా వాళ్ళకి నాలుగు వందల టీఎంసీలు రైపేరియన్ రైట్స్ ప్రకారం అంటే వాళ్ళు తొందర తొందరగా ప్రాజెక్ట్ కట్టి ఆ నా రెండు వందల టీఎంసీలు కాకుండా దాన్ని ఇంకా పెంచుకుంటే రేపు పొద్దున మన తెలంగాణకు మళ్ళీ అంటే ట్రిబ్యునల్, గోదావరి ట్రిబ్యునల్ ముందర పోయి, రేపు పొద్దున ట్రిబ్యునల్ ఏర్పడిన తర్వాత గోదావరి ట్రిబ్యునల్ ముందర పోయి మేము ఆల్రెడీ ప్రాజెక్టులు కట్టున్నాము, మాకు హక్కు ఉందని చెప్పి నీళ్ళు తీసుకుంటే మన తెలంగాణ ప్రజల మళ్ళీ తెలంగాణ భూములన్నీ ఎడారిగా తయారవుతాయి. సో అందుకొరకే మళ్ళీ మళ్ళీ వాళ్ళని కోరుతా ఉన్నాను, దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ శాసనసభ్యుల్ని కూడా వేడుకుంటున్నాను, దయచేసి మనం అందరం కూడా నిలబడి కొట్లాడాలి కలిసి. లేకపోతే అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు మనం దేనికైతే పోరాటం చేసినామో, ఏదైతే సాధించుకున్నామో మళ్ళీ వెనకకు పోతాం మనం అని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. Thank you. మళ్ళీ ఒకసారి చివరికి కేవలం తెలంగాణ హక్కుల కోసం నిలబడి పోరాడేది కేవలం బీఆర్ఎస్ పార్టీయే. మేము నిలబడి పోరాడుతూనే ఉంటామని చెప్పి చెప్తా ఉన్నాను. జై తెలంగాణ.
ఎమ్మెల్యే గారు, చామల కిరణ్ కుమార్ బీఆర్ఎస్ ఆఫీస్కి వచ్చి మీ బట్టలు ఇప్పుతాం.
<laughs> మీకు తెలుసు కదా, నేనేమైనా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడతాను. ఏముంది మాట్లాడడము, సంతకాలు పెట్టడం చాలా ఈజీ, నేను దాంట్లో దిగను నేను, సరేనా? దేనికి బట్టలు ఇప్పుతారంట? అంత షోకుంటే బయట పోయి ఎక్కడైనా బట్టలు ఇప్పే వాళ్ళని చూసుకోవాలంటే చూసుకోమని చెప్పి, కానీ ఇక్కడ రావడం ఎందుకు, మరి దీనికి దానికి తెలంగాణ భవన్ రావడం ఎందుకు? ఆయనకి దయచేసి యువ యువ నాయకుడు, వయసులో చిన్నవాడు, అంటే వయసులో ప్రాబ్లీ యంగ్ యంగ్ పొలిటీషియన్ అయినా ఇప్పటి వరకు ఆయన నోట్లో నుంచి ఒక్కసారి కూడా అభివృద్ధి, సంక్షేమము, విద్య, వైద్యము ఆయన నోట్లో నుంచి వినలేదు. ఎప్పుడు ఇవే బట్టలు ఇప్పడం, ఇదేం ఇదేం షోక్ అయ్యా బాబు, బట్టలు ఇప్పడం షోక్, ఇదేం షోక్ ఎందుకు నాకు అర్థం కాదు. ప్రజలకు అవసరమైన విషయాలు మాట్లాడాం కదా, ప్రజలకు బట్టలు ఇప్పడం అవసరం ఎవరికన్నా? సో దయచేసి వారికి నా నా I mean చిన్న వయసులో ఉన్నాడైనా ఆయనకి నా హితవు పలుకుతా ఉన్నాను, తెలంగాణ సమస్యల పట్ల కొట్లాడు బ్రదర్, తెలంగాణ ప్రజలకు అవసరాలు బట్టి కొట్లాడు. నిన్న వచ్చి నిన్న నిన్న కూడా ఏదో నాకు తెలిసింది ఏంటంటే ఏదో ఈ ఈ బనకచర్ల గురించి హరీష్ గారి గురించి మాట్లాడానంట. నీకు బనకచర్ల స్పెల్లింగ్ కూడా తెలియదు, నీకు తెలియదు, నీకు నీకు ఏం తెలుసు అని చెప్పి నీకు మాట్లాడుతున్నా బనకచర్ల గురించి. సో దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి అసభ్య, ఇది ఇంకొక ప్రాబ్లం తయారైంది ఇక్కడ.
ప్రతి ఒక్కరు గురువుకు మించిన శిష్యుడు అవ్వాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గురువుకి మించిన శిష్యుడిగా మా రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడంలో దిట్ట. ఆయనకు రేవంత్ రెడ్డి గారి కంటే ఎక్కువ బూతులు మాట్లాడాలి, అబద్ధాలు చెప్పడాలని వీళ్ళందరూ తయారవుతున్నారు వాళ్ళు రేపు. అవి కాదు మనకు కావాల్సింది. తెలంగాణ ప్రజల సమస్య సమస్యల పట్ల మంచిగా చర్చిద్దాం, ఎక్కడ రమ్మంటే అక్కడ చర్చిద్దాం. కానీ ఈ బూతులు, ఈ ఈ అనవసరమైన అసభ్య పదజాలం అవసరం లేదు. Thank you.